Vemulawada Rajarajeshwara Swamy దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి పొన్నం ప్రభాకర్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించగా భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. శివరాత్రి సందర్భంగా చేసిన ప్రత్యేక ఏర్పాట్లపై దూరదర్శన్ ప్రతినిధి ఏదుల తిరుపతి మరిన్ని వివరాలు అందిస్తారు. తిరుపతి, చెప్పండి, వేములవాడలో శివరాత్రి ఉత్సవాలకు అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
సుజాత, దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు ఈ మహాశివరాత్రి వేడుకలు జరగనున్నాయి. తొలి రోజున నిన్న రాత్రి బీసీ సంక్షేమ మంత్రి, రాష్ట్ర బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాజన్నకు పట్టు వస్త్రాలు సమర్పించారు. అలాగే టీటీడీ తరఫున కూడా పట్టు వస్త్రాలను డిప్యూటీ ఈవో లోక్నాథ్ బృందం సభ్యులు పట్టు వస్త్రాలను సమర్పించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వేములవాడలో మహాశివరాత్రి సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకంగా చలవ పందీలను, తాగునీటి వసతి, వైద్య బృందాలను ఏర్పాటు చేసి భక్తులను నిరంతరం దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. సుజాత,
తిరుపతి, అలాగే ఏర్పాట్లపై భక్తుల స్పందన ఎలా ఉందంటారు?
భక్తులు మహాశివరాత్రి సందర్భంగా రాజన్న ఆలయానికి వచ్చే భక్తులు చాలా సంతోషంగా దర్శించుకుంటున్నారు రాజన్నను. ఎలాంటి అసౌకర్యం లేకుండా ప్రత్యేక క్యూ లైన్లను కూడా ఏర్పాటు చేశారు. అదే శివరాత్రి సందర్భంగా అత్యధిక జనం సుమారు 4 లక్షల భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేయడంతో దానికి తగ్గట్టుగా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ రోజు ప్రధానంగా మహాశివరాత్రి రోజున జాగరణ ఉండే భక్తుల కోసం గుడిచెరు మైదానంలో శివార్చన కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. ప్రతి సంవత్సరము భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. Sujatha.
Right, thank you Tirupati.